హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజు వీడియో ఏంటి అంటే material unboxing అనమాట. సో చూసారు కదా, కొన్ని కొత్త వెరైటీ material వచ్చిందనమాట. సో అది కూడా మీతో షేర్ చేద్దాం అనేసి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. సో ఫస్ట్ అయితే అసలు ఏమేమి వచ్చాయి అనేసి నేను చూపిస్తాను. సో ఫస్ట్ చూసేయండి. ఇక్కడ వచ్చేసి ఇది వ్రాపింగ్ రోల్ అనమాట. సో చూసారు కదా, ఇది వ్రాపింగ్ రోల్ బ్యాంగిల్స్ వ్రాప్ చేసుకోవడానికండి. నార్మల్గా మనకి 6 ఇంచెస్ హైట్ వస్తుంది. ఇది వెయిట్ వచ్చేసి అర కేజీ వచ్చిద్దండి. సో పెద్ద రోల్ అనమాట, చిన్న రోల్ అయితే కాదు. సో చూసుకోండి, అర కేజీ వెయిట్ వస్తుంది, 6 ఇంచెస్ లెంత్ అయితే వస్తుందండి. సో దీని ప్రైస్ వచ్చేసరికి 170 రూపీస్ అయితే పడిద్ది వ్రాపింగ్ రోల్. నెక్స్ట్ వచ్చేసి మెటల్ డాటెడ్ బ్యాంగిల్స్. మొన్న వీడియోలో 4 బాక్సెస్ చూపించాను కదా, ఆల్రెడీ మళ్ళీ అప్పుడే నాకు 2 బాక్సెస్ అయిపోయాయి అనమాట. అది కూడా 24, 26 అయిపోతే ఆ 2 సైజెస్ తెప్పించానండి. ఎప్పుడైనా కానీ మనకు బాగా రన్నింగ్ ఏ సైజు అంటే 24, 26 అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి సెంటర్ క్లిప్స్ అండి. సెంటర్ క్లిప్స్లో మీడియము, లార్జ్ తీసుకున్నానండి. సో సెంటర్ క్లిప్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. ఎక్కడ కూడా డ్యామేజెస్ ఎక్కువ రాకుండా బాగా వస్తాయి. సో ఆల్రెడీ మేము చెక్ చేసేస్తాం కాబట్టి మీకు భయమే లేదు, బాగానే పంపిస్తామండి. అండ్ ఇంకొకటి వచ్చేసి వేణీ మేకింగ్ ఫ్లవర్స్ అండి. నేను వేణీ మేకింగ్ వీడియో పెట్టిన తర్వాత అసలుకి ఇది వరకు కూడా ఉన్నాయి నా దగ్గర. బట్ ఏంటి అంటే నేను కొంచెం వర్క్లో బిజీగా ఉండడం వల్ల మేకింగ్ వీడియో అప్పుడు పెట్టలేకపోయాను. పెట్టిన తర్వాత ఈ ఫ్లవర్స్ అనేవి, పోలెన్స్ అనేవి ఎలా వెళ్తున్నాయి అంటే అసలుకి నాకు ఇప్పుడు కొన్ని కొన్ని కలర్స్ కూడా దొరకట్లేదు అనమాట వీటిలో. సో ఉన్న కలర్స్ వరకు మాక్సిమం తెప్పించేసానండి. మనకు ఒక ఆర్డర్ కూడా వచ్చింది, ఒక బల్క్ ఆర్డర్ 20 వేనీస్ అనమాట. సో అది మంత్ ఎండ్కి నేను అది కూడా చూపిస్తాను మీకు ఎలా చేస్తాను ఏంటి అనేసి. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఎండిఎఫ్ బేస్లు అండి. ఎండిఎఫ్ బేస్లు వచ్చేసరికి 1.5 ఇంచ్ ఒకటి అండ్ 1 ఇంచ్లో ఒక 2 అనమాట. సో ఇవి వచ్చేసి పెద్ద పెద్ద ప్యాకెట్స్ వస్తాయండి ఇట్లాగా. సో ఇవే తీసేసుకుంటాను నేను, ఎందుకంటే మనకి ఎలాగో ఈ రబ్బర్ బ్యాండ్ బేసెస్ అనేవి మూవింగ్ ఐటమే కాబట్టి ఎక్కువే తీసుకుంటాను. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఇవి స్లైడ్స్ అండి. సో మనకి గోల్డ్ కలర్ స్లైడ్స్ తీసుకున్నాను నేను. సో చూసారు కదా, ఇవన్నీ కూడా మీకు ప్రైజెస్ క్యాటలాగ్లో క్లియర్గా పెట్టాను అనమాట. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇది వచ్చేసి జర్దోజీ అండి. సో చూసారు కదా జర్దోజీ క్వాలిటీ ఎలా ఉండిద్దో చూడండి. చాలా అంటే చాలా ఫస్ట్ క్వాలిటీ అయితే తెప్పిస్తామన్నమాట. సో 2 ప్యాకెట్స్ రీసెంట్గానే తెప్పించానండి, ఒక 1 మంత్ బ్యాక్ ఏమో తెప్పించినట్టున్నాను. 1 month 1.5 month అవుతుందండి. 2 ప్యాకెట్స్ తెప్పించాను, అయిపోతే మళ్ళీ తీసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవి వైర్స్ అండి. ఈ వైర్స్ వచ్చేసి గోల్డ్ కలర్లో తీసుకున్నాను 2. నెక్స్ట్ వచ్చేసి ఇవి యాష్ కలర్ అండి. సో బ్లాక్, నేను యాక్చువల్లీ బ్లాక్ వేయించుకుందామని బ్లాక్ అడిగితే బ్లాక్ అవుట్ ఆఫ్ స్టాక్ అన్నారు. సో ఇది సిమిలర్గా ఉందన్నమాట బ్లాక్కి. సో అందుకని ఇది వేయించేసుకున్నాను. బ్లాక్గా యూస్ చేసుకోవచ్చు, యాష్ కలర్లా యూస్ చేసుకోవచ్చు అని. నెక్స్ట్ వచ్చేసి ఇది డ్రాప్ గ్రీన్ మ్యాట్ అనమాట. సో ఇది వచ్చేసి లైట్ రెడ్ అండి, స్క్వేర్లో లైట్ రెడ్ గ్లాస్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మూన్ గ్రీన్ కలర్ అనమాట, గ్లాసీ మూన్ గ్రీన్. సో ఏంటి అంటే మూన్స్లో మ్యాట్ అయినా గ్లాసీ అయినా గ్రీన్ అనేది రన్నింగ్ అండి. అసలు ఎలా వెళ్ళిపోతుందో ఐటమ్ అయితే గ్రీన్. ఆల్రెడీ ఒక ప్యాకెట్ ఉంది, మళ్ళీ ఇంకో స్టాక్ వచ్చిందనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇదండి పింక్, 8K pink. Next వచ్చేసి ఇవి 3 mm గ్లాసీలో స్కై బ్లూ కలర్ అండి. సో అసలు 3 mmలో ప్రజెంట్ అయితే కలర్స్ దొరకట్లేదు.
చాలా అసలు పింక్ అయితే చాలా మంది అడిగారు అనమాట నన్ను, నాకు కూడా దొరకట్లేదండి. సో పింక్ అయితే. నెక్స్ట్ వచ్చేసరికి ఇది సెరామిక్లో 4x4 and ఇది వచ్చేసి 4 mm అండి. సో చూసారు కదా, కుందన్స్ అనేవి చాలా అంటే చాలా షైనీగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది 8K అండి, కుందన్స్ సారీ సెరామిక్ గోల్డ్లో 8K. ఇది వచ్చేసి హార్ట్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ట్రయాంగిల్లో బ్లూ కలర్ అనమాట. సో కొన్ని కొన్ని ఒక 1 వీకే కదండి అవుతుంది నేను ఆల్రెడీ material వీడియో పెట్టి. సో అప్పుడు తెప్పించిన కలర్స్ కాకుండా ఇవన్నీ కూడా మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. సో మ్యాట్లో బేబీ పింక్ అండి స్క్వేర్. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్. సో చూసారు కదా ఎంత బాగున్నాయో, మీకు ఎక్కడా కూడా చూడండి డ్యామేజ్డ్ కుందన్ అనేది కనిపించదు కవర్లో. సో చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఆరెంజ్ అనమాట, డార్క్ ఆరెంజ్ మ్యాట్. నెక్స్ట్ వచ్చేసరికి మీకు 4x4 గ్లాస్లో ఇది రెయిన్బో అండి. ఇది వచ్చేసి డార్క్ స్కై బ్లూ. నెక్స్ట్ వచ్చేసరికి ఇదండి, ఇది మెజెండా పింక్ అంటాం కదా, సో ఆ పింక్ అనమాట. సో నాకు ఈ గ్లాస్లో పర్పులిష్ పింక్ వస్తుంది, మెజెండా పింక్ వస్తుంది, ఇదే నచ్చుతుంది అనమాట, బాగుంటుంది పింక్, బ్రైట్గా కనిపిస్తుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇదండి, ఇది కొత్త షేడ్. ఇప్పుడు దాకా మనం బేబీ పింక్ సేల్ చేసాం కదా, సో బేబీ పింక్లో ఇది కూడా బేబీ పింకే, కొంచెం షేడ్ డిఫరెన్స్ వస్తుంది అనమాట. బట్ చాలా అంటే చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది డ్రాప్ మ్యాట్ అండి. డ్రాప్ మ్యాట్లో sky blue, dark blue, dark orange, dark red అనమాట. సో ఈ కలర్స్ అయితే మళ్ళీ స్టాక్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇవ్వండి మెయిన్ చూడండి, ఈ పర్పుల్ అయితే మన దగ్గర ఇప్పుడు దాకా 6K షేప్లో రాలేదు అసలు. స్టాక్ కూడా చూడండి, చాలా అంటే చాలా కొత్త ఐటమ్ అనమాట. అసలు ఎంత మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ షైనింగ్ అయితే మామూలుగా లేదు అసలుకి. గోల్డ్ షేడ్ చుట్టూ కూడా మ్యాట్ చుట్టూ గోల్డ్ షేడ్ అనేది క్లియర్గా చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఈ 4 షేడ్స్ ఇవి, ఇది purple, dark green, sky blue, pink. ఈ 4 షేడ్స్ నాకు ఒక కస్టమర్ మండే వేసారనమాట, ఒక 10,000 ఆర్డర్ అది. అయితే కొంచెం స్టాక్ వచ్చిద్దండి వీకెండ్ కంటే ఆగుతాను, అవి కూడా వేయించుకుంటానని. ఆల్రెడీ ఇవి ఒక 100 గ్రామ్స్ అయితే అయిపోయాయి. ఈ 4 ఒక 100 గ్రామ్స్ అయిపోయాయి. ఎందుకు లేవంటే క్యాట్లాగ్లో లేవు కాబట్టి ఆ మేడం పెట్టుకోలేదు. సో ఇవన్నీ క్యాట్లాగ్లో ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా పెట్టుకున్నారు 100 గ్రామ్స్. నెక్స్ట్ వచ్చేసరికి వీటి colours red, yellow, parrot green, చూసారుగా పర్పులిష్ బ్లూ. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కొంచెం లైట్ గ్రీన్ అనమాట. ఇందాక చూపించిన దాని మీద కొంచెం లైట్, ఇది డార్క్ బాగా, ఇదేం కొంచెం లైట్. నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ ఆరెంజ్. ఈ కలర్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి కాసులు అండి. ఈ సిల్వర్ కాసులు అయితే నన్ను ఎంతమంది అడిగారు అనమాట, సిల్వర్ కాసులు ఉన్నాయా, సిల్వర్ కాసులు ఉన్నాయా అని. ఇప్పుడైతే ప్రజెంట్ స్టాక్ ఉందండి. సో ఎవరైతే బుక్ చేసుకోవాలనుకుంటున్నారో బుక్ చేసేసుకోండి. ఇవి వచ్చేసరికి 10 గ్రామ్స్ 20 రూపీస్ అయితే పడతాయి సిల్వర్ కాసులు. నెక్స్ట్ వచ్చేసి ఇవి చామ్స్ కొత్తవండి. సో చూసారు కదా, గణేష్ చామ్స్ అన్నమాట. మీకు పీస్ వచ్చేసరికి 3 రూపీస్ పడిద్దండి. సో చాలా అంటే చాలా బాగున్నాయి. మనకి బ్రాస్లెట్ మేకింగ్లో, రబ్బర్ బ్యాండ్స్లో, సెంటర్ క్లిప్కి, బ్యాంగిల్స్కి బాగా యూజ్ చేసుకుంటున్నారండి. అంటే మీ క్రియేటివిటీని బట్టి వీటిని యూజ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి నార్మల్ లక్ష్మీ చామ్స్ అండి. మీకు మీ అందరికీ తెలిసిందే కదా, చూపిస్తాను.
ఇవి కూడా గోల్డ్ కలరే తెప్పిస్తామండి మనం ఎప్పుడు, ఎందుకంటే గోల్డ్ ఎక్కువ అడుగుతూ ఉంటారు కదా అన్నట్టు గోల్డే తీసుకొస్తాను. సో చూడండి, ఇవి కూడా ఒకసారి చాలా అంటే చాలా షైనీగా బాగుంటాయండి. సో చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసరికి పికాక్ చామ్స్. సో ఇది వచ్చేసరికి మీకు లక్ష్మీ చామ్ 10 రూపీస్ పడిద్ది అనమాట వన్ పీస్. ఇది పికాక్ చామ్ వచ్చేసరికి మీకు 3 రూపీస్ పడిద్దండి వన్ పీస్. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి జర్కన్స్ అండి. సో చూసారు కదా, జర్కన్స్లో గోల్డ్ వైట్, మనకి ప్లాస్టిక్ జర్కన్స్ ఇవి. మామూలుగా అయితే గ్లాస్ జర్కన్స్ కూడా అవైలబుల్గానే ఉన్నాయండి మన దగ్గర వైట్లో. కలర్స్లో కావాలంటే మనకు ప్లాస్టిక్ జర్కన్స్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి గమ్స్ కూడా అండి. సో చూసారు కదా, గమ్స్ కూడా తెప్పించాను. యాక్చువల్లీ వేయించాను, ఇంకా ఇది అయితే ఒకటే వచ్చింది, సో అడగాలి. అండ్ ఈ B7000 glue అనమాట. సో ఈ B7000 glue 50 ml 2 packets వేయించేసాను, అయిపోయాయి. ఎందుకంటే ఈ మధ్య మనకి కిట్స్ వెళ్తున్నాయి కదండి, సో ఆ కిట్స్లో ఇవే వేస్తున్నాం కాబట్టి అయిపోతున్నాయి అనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే చాలామంది ప్రైజెస్ కూడా చెప్పండి అక్క అంటున్నారు. ప్రైజెస్ క్యాటలాగ్లో చాలా వరకు మనకి రన్నింగ్ కస్టమర్సే ఉంటున్నారు కాబట్టి చాలా వరకు క్యాటలాగ్లో చూసుకోవడం అర్థమైందండి చాలా మందికి. సో కొత్త కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అర్థం కావట్లేదు అనమాట. సో నేను మళ్ళీ ప్రైజెస్ చెప్తున్నాను, ఒకసారి వినండి. మనకి glossy white and gold and ceramic white and gold వీటిలో ఏవైనా కానీ 10 గ్రామ్స్ 15 రూపీస్ పడతాయండి. అండ్ కలర్స్ అనమాట, కలర్స్లో గ్లాసీ are mat ఏవైనా కానీ మనకి 10 గ్రామ్స్ 20 రూపీస్ అయితే పడతాయి. అండ్ ఫ్యాన్సీ కుందన్స్ ఉంటాయి, ఇప్పుడు మూన్స్లో మ్యాట్ ఉంది, అలాంటివి మటుకు మనకి 10 grams 35 rupees. And box వచ్చేసి బ్యాంగిల్ బాక్స్ వచ్చేసి 120 బాక్స్ పడుతుందండి. మిక్సింగ్ అయితే 150 అనమాట. సో చూసారు కదా, ఇదండి. ఇన్కేస్ ఎవరికైనా material కావాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అయితే చేయండి. ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.